మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజే మూడవ karthika somavaram రాత్రి గ్యాస్ స్టవ్ కింద ఇది పెడితే చాలు, లక్ష్మీదేవి డబ్బుల మూటతో ఇంటిలో అడుగు పెడుతుంది. మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. karthika somavaram రాత్రి గ్యాస్ స్టవ్ కింద దీనిని పెడితే మీకు తిరుగులేని యోగాలు ప్రాప్తిస్తాయి అని పెద్దలు చెప్తూ ఉన్నారు. గ్యాస్ పొయ్యి అంటే లక్ష్మీదేవి స్వరూపం. గ్యాస్ పొయ్యిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. శాస్త్రం ప్రకారం దేవుడి గది కంటే వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. వంటగది విషయంలో ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. వంటగదిలోని పోపుల డబ్బాలో నుంచి మంచి సుగంధ ద్రవ్యాల వాసన వెదజల్లుతూ ఉండాలి. పురుగులు పట్టి ఉండకూడదు. అలా ఉంటే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. అదేవిధంగా వంటగదిలో స్టవ్, స్టవ్ వెనుక వైపు గోడ జిడ్డుగా అపరిశుభ్రంగా ఉండరాదు. అపరిశుభ్రంగా ఉంటే దరిద్రదేవత అనుగ్రహం కలిగి దరిద్రం పడుతుంది. వంటగదిలో చాలామంది చేసే మరొక ముఖ్యమైన తప్పు ఏమిటి అంటే గ్యాస్ సిలిండర్ల మీద తేదీలు రాస్తూ ఉంటారు. ఇది కూడా శాస్త్రానికి విరుద్ధం అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇలా గ్యాస్ సిలిండర్లపై తేదీ రాయటం అనేది ఐశ్వర్య క్షయానికి దారితీస్తుంది. వంటగదిలో గ్యాస్ స్టవ్ పెట్టిన నలుమూలల దుమ్ము, ధూళి, బూజు ఉండరాదు. అలాగే బొద్దింకలు, చిన్న చిన్న కీటకాలు, ఎలుకలు వంటగదిలో కనిపించకూడదు. వంటగదిలో వాడే మసిగుడ్డ జిడ్డు పట్టి అపరిశుభ్రంగా ఉండరాదు. రోజూ ఉతికి శుభ్రం చేసుకోవాలి. మసిగుడ్డ అపరిశుభ్రంగా ఉంటే భార్యాభర్తల మధ్య ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉంటాయి. ఎంగిలి పాత్రలను సాయంత్రం చీకటి పడేలోపే కడిగి వేసుకోవాలి. ఉదయం వరకు అలాగే ఉంచరాదు. ఇలా ఎంగిలి పాత్రలు ఉదయం వరకు ఉంటే దరిద్ర దేవత ఇంటిలోనే తిష్టవేస్తుంది. మొత్తం మీద చెప్పేది ఏమిటి అంటే వంటగదిని శుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. వంటగదిలోని గ్యాస్ పొయ్యిని ఎప్పుడూ కూడా నీటుగా ఉంచుకోవాలి. దాని మీద పాల మరకలు, కూర మరకలు లేకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే గ్యాస్ పొయ్యిలో లక్ష్మీదేవి ఉంటుందిగా. అయితే ప్రత్యేకించి karthika somavaram రోజు గ్యాస్ స్టవ్ కింద ఈ ఒక్కటి పెడితే చాలు, లక్ష్మీదేవి డబ్బుల మూటతో మీ ఇంటికి వచ్చి మీకు ఉన్న కష్టాలను దూరం చేస్తుంది. మరి karthika somavaram రాత్రి గ్యాస్ స్టవ్ కింద ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే karthika somavaram శివుడికి ప్రీతికరమైన రోజు. ఈ రోజున ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో శివుడిని పూజిస్తే శివ అనుగ్రహం కలుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా మీ ఇంటిలో ఉన్న సమస్యలు పోయి మీకు మరియు మీ కుటుంబానికి అదృష్టం పట్టాలంటే శివుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉండాలి.
ఇటీవల కాలంలో కుటుంబ సభ్యులకు ఒకరిపై ఒకరికి సరిగ్గా ప్రేమ ఉండటం లేదు. ముఖ్యంగా ఇంటిలోని ఆడవారిని సరిగ్గా పట్టించుకోవటం లేదు. మనలో చాలామంది ఆడవారు భర్త పిల్లలు మాట వినటం లేదని, ఇంటిలో ఎంత మంచి ఆహారం వండినా తినటం లేదని బాధపడిపోతూ ఉంటారు. ఇంట్లో ఉండే ఆడవారు తమ కుటుంబం బాగుండాలి అని కోరుకుంటూ ఉంటారు. కానీ కుటుంబంలోని వారు వీరి గురించి మాత్రం పట్టించుకోరు. ఇలా మీ కుటుంబంలోనూ జరిగితే ఈరోజు karthika somavaram రోజు రాత్రి గ్యాస్ స్టవ్ కింద దీనిని పెట్టండి. ఇది పెట్టడం వల్ల మీ పిల్లలు, భర్త చక్కగా మీ మాట వింటారు. గ్యాస్ స్టవ్ కింద ఇది పెట్టడం వల్ల కుటుంబంలో వచ్చే గొడవలు తగ్గుతాయి. అలాగే మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంటిలో డబ్బు నిలుస్తుంది. మనలో చాలామంది డబ్బును వంటగదిలో పెడుతూ ఉంటారు. ఖర్చులకు ఆ డబ్బును ఉపయోగిస్తూ ఉంటారు. కానీ కొంతమంది ఇళ్లల్లో ఇలా వచ్చిన డబ్బు అలా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అలాంటి వారు karthika somavaram రోజు గ్యాస్ స్టవ్ కింద దీనిని పెట్టండి. ఖర్చులు తగ్గుతాయి, డబ్బు నిలుస్తుంది, మీ కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయి. మీ ఇంట్లో డబ్బు నిలవటం లేదు అంటే మీరు గ్యాస్ స్టవ్ విషయంలో ఏదో ఒక తప్పు చేస్తున్నట్లే, లేదా వంటగదిలో కొన్ని పొరపాట్లు చేసినట్లే. చాలామంది కార్తీక మాసంలో నాన్ వెజ్ తినరు. కానీ కొంతమంది ఈ కార్తీక మాసంలో సోమవారాలు నాన్ వెజ్ తినకుండా ఉంటారు. ఆదివారం లేదా మిగతా రోజులలో నాన్ వెజ్ తింటారు. మీరు నాన్ వెజ్ వండిన తర్వాత ఆ రోజు రాత్రే వంటగదిని శుభ్రం చేసుకోవాలి. గ్యాస్ స్టవ్ను క్లీన్ చేసుకోవాలి. స్టవ్పై కూర మరకలు పడినా పడకపోయినా గ్యాస్ స్టవ్ను కనీసం క్లాత్తో తుడవాలి. కేవలం కార్తీక మాసంలో అనే కాదు, మిగతా రోజులలో కూడా మీరు నాన్ వెజ్ వండిన తర్వాత ఆ రోజు నైట్కి స్టవ్ను క్లీన్ చేసేసుకోవాలి. మళ్ళీ స్టవ్పై నాన్ వెజ్ వేడి చేయకూడదు. స్టవ్ విషయంలో ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు, లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక karthika somavaram రాత్రి మీరు భోజనం చేసి తిన్న పాత్రలు కడిగిన తర్వాత ఇక స్టీల్ ప్లేట్ తీసుకోండి. ఇప్పుడు అందులో వేప ఆకులు వేయండి. మీరు ఈ పరిహారం కోసం ఉదయమే వేప ఆకులు తెచ్చుకోండి. ఒక రెమ్మ అయితే సరిపోతుంది. ఒక వేప రెమ్మను తెచ్చుకొని ఇంటిలో పెట్టుకోండి. ఇక ఈరోజు రాత్రి ప్లేట్లో ఆ వేప రెమ్మకు ఉన్న ఆకులను తీసివేయండి. ఆ తర్వాత వేప ఆకులపై ఆవాలు వేయాలి. ఆవాలు వేసే ముందు మీ చేతిలో పట్టుకొని మీ సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఆవాలను వేప ఆకుల మీద వేసిన ప్లేట్లో వేసి అందులో చిటికెడు పసుపు కుంకుమలు కూడా వేయండి. ఆ తర్వాత ఆ ప్లేట్ను పట్టుకొని అన్ని గదులలో తిరగండి. ఈ పరిహారం ఇంటిలోని ఆడవారు మాత్రమే చేయాలి. ఇలా అన్ని గదులలో తిరిగేశాక ఆ ప్లేట్ను మీ వంటగదిలో ఉన్న స్టవ్ కింద పెట్టండి. ఈ పరిహారం చేస్తున్నట్లు కానీ చేస్తున్నట్టు కానీ ఎవరికీ చెప్పకండి, రహస్యంగా చేయండి. ఇక ఆ ప్లేట్ను స్టవ్ కింద పెట్టి వెళ్ళిపోండి, వెళ్ళి పడుకోండి.
ఇక మరుసటి రోజు ఉదయం ముఖం కడుక్కొని స్టవ్ కింద పెట్టిన వాటిని ఒక కవర్లో వేసి బయట ఎవరూ తిరగని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ పడవేయండి. ఇలా చేస్తే మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. వేప ఆకులు మరియు ఆవాలు చాలా శక్తివంతమైనవి. ఇవి మన కష్టాలను దూరం చేస్తాయి. వీటిని స్టవ్ కింద పెట్టి ఉంచటం వల్ల రాత్రికి రాత్రే మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇంటిని ధనధాన్యాలతో నింపేస్తుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు అనగా karthika somavaram రాత్రికి గ్యాస్ స్టవ్ కింద వీటిని పెట్టి శుభ ఫలితాలను పొందండి. సోమవారానికి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు. మనసును అదుపులో పెట్టుకోవాలనుకునేవారు అంటే అనవసరమైన కోరికల వైపు వెళ్ళనీయకుండా ఒక క్రమ పద్ధతిలో తమకు ఏది అవసరం ఏది కాదు తెలుసుకొని తమ కర్మలను తగ్గించుకోవాలనుకునేవారు ఈ సోమవారాలు ప్రాతకాలాన్ని స్నానం చేసి రోజంతా ఉపవాసం ఉండి రాత్రి చంద్రుణ్ణి చూశాక భోజనం చేయటం మంచిది. దీనినే నక్తము అంటారు. ఒక సర్వేలో కూడా తెలిసిన విషయం ఏమిటి అంటే సోమవారం ఉదయం గుండెపోటుతో మరణించే వారి శాతం మిగతా రోజులలో కంటే ఎక్కువగా ఉంటుంది. దానికి కారణం చంద్రుడు మనస్సు చాలా చంచలమైనది. అది ఒకరి మాట వినదు. తనకు తోచినట్లు తాను చేసుకుంటూ వెళ్తుంది. దానిని అదుపులో పెట్టుకోవటం మానవునిగా పుట్టినందుకు మన కర్తవ్యం. ఆ కర్తవ్యాన్ని మరిచి పనులు అనుకూలంగా జరిగి మంచి ఫలితం వస్తే తాము గొప్పగా చేశామని, పనులు అనుకూలంగా లేకపోతే భగవంతుడు అనుకూలించలేదని తమ గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. ఇది ఎంతమాత్రమూ సరైనది కాదు. మనసును అదుపులో పెట్టుకోవటం అందరికీ అవసరమే కాబట్టి అందరూ తప్పకుండా కార్తీక మాసంలో ఈ సోమవారాల వ్రతం చేయాలి. karthika somavaram అంతా కూడా పరమేశ్వరుని సేవలో తరిస్తే విశేష ఫలితాలు వస్తాయి. karthika somavaram ఆ పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ karthika somavaram రోజున పరమశివుడికి అభిషేకాలు పూజలు చేయటం వల్ల స్వామివారు ప్రీతి చెంది ఆయన అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉంటుంది. karthika somavaram రోజు ముత్తైదువులు ఆలయానికి వెళ్ళి శివుడిని దర్శిస్తే మాంగళ్య బలం చేకూరుతుంది. కార్తీక మాసంలో శివుడు ఆలయాలను సందర్శించి బిల్వదళాలతో ఆయనను పూజించడం ఎంతో శుభమని పురాణాలు చెప్తూ ఉన్నాయి. karthika somavaram రోజు ఇది వేసి దీపం పెడితే కోటి జన్మల పుణ్యం వస్తుంది. కోటీశ్వర్లుగా మారిపోతారు. karthika somavaram ఇది వేసి దీపం పెట్టడం వల్ల మీకు ఉన్న అన్ని సమస్యలు దూరమైపోతాయి. మీ ఆదాయం పెరుగుతుంది. మీకు ఉన్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు శివ అనుగ్రహం కలుగుతుంది. ఇది వేసి దీపం పెడితే మీకు పట్టిన దరిద్రమంతా కూడా పోతుంది. మీ జీవితం మారిపోతుంది. సాధారణంగా karthika somavaram ఇంటిలో లేదా గుడిలో దీపం వెలిగిస్తూ ఉంటాము. అలా దీపం వెలిగించాక ఆ ప్రమిదలో ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని వస్తువులు వేస్తే మీకు కోటి జన్మల పుణ్యం వస్తుంది. గ్రహదోషాలు, శత్రుబాధల నుండి విముక్తి కలుగుతుంది.
karthika somavaram నాడు వెలిగించే దీపం వల్ల మీకు చాలా ప్రయోజనాలు కలుగుతాయి. మీ జీవితంలో ఉన్న దురదృష్టాన్ని తొలగించుకోవడానికి karthika somavaram రోజు దీపం వెలిగిస్తే మీకు ఉన్న దురదృష్టం అదృష్టంగా మారుతుంది. మనం ప్రతిరోజు ఇంటిలో పెట్టే దీపాలు ఒక ఎత్తు అయితే కార్తీక సోమవారాల నాడు పెట్టే దీపాలు ఒక ఎత్తు. దీపం ప్రాణానికి ప్రతీక, జీవాత్మకే కాదు పరమాత్మకు ప్రతిరూపము. అందుకే దేవుడికి పూజ చేసేటప్పుడు ముందుగా దీపం వెలిగిస్తారు. ఆ వెలిగించడాన్ని దీపారాధనం అంటారు. దేవుడిని ఆరాధించడానికన్నా ముందు ఆ దేవుడికి ప్రతిరూపమైన దీపాన్ని ఆరాధించుతున్నామన్నమాట. డబ్బులు ఎవరికైనా అవసరం. డబ్బు లేకుండా ఉండలేరు. ప్రతి అవసరానికి డబ్బు ఉండాల్సిందే. అయితే కొందరికి ఎంత కష్టపడి సంపాదించినా ఇంట్లో రూపాయి కూడా మిగలదు. డబ్బు లేని జీవితాన్ని ఊహించుకోవటం చాలా కష్టం. ప్రతి వ్యక్తి జీవితంలో డబ్బు ఒక ముఖ్యమైన భాగంగా మారింది. డబ్బు సంపాదన కోసం పగలనక రాత్రనక శ్రమించి దాన్ని పొదుపు చేసుకునేందుకు ఎన్నో కలలు కంటూ ఉంటాము. అయితే కొన్నిసార్లు డబ్బు సంపాదించిన తర్వాత అది నిలబడదు. దీంతో అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవు. డబ్బులు వచ్చిన వెంటనే ఎక్కడ ఖర్చు చేస్తామో తెలియకుండా అయిపోతూ ఉంటాయి. ఈ భూప్రపంచంలోని ప్రతి వ్యక్తి సంతోషకరమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటూ ఉంటాడు. కుటుంబానికి అన్ని సౌకర్యాలు ఇవ్వాలని, ఎలాంటి కష్టాలు ఉండకూడదని కోరుకుంటూ ఉంటారు. మనిషి సుఖ సంతోషాలతో ఉండాలంటే లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉండాలి. అయితే ఒక వ్యక్తి నిత్యం అదృష్టమును పొందలేడు. దాంతో డబ్బు కోల్పోయే అవకాశం కూడా ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం డబ్బు కోల్పోవటం అనేది కొన్నిసార్లు వాస్తు దోషాల వల్ల కూడా జరుగుతుంది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండటం వల్ల వచ్చే నష్టాలు, ప్రమాదాలు అంతా ఇంతా కావు. ఇంట్లో దరిద్రం తాండవించటం, మానసిక అశాంతి, గొడవలు, అదృష్టం కలిసి రాకపోవటము ఇలాంటివన్నీ కూడా చూసే ఉంటారు. ఈ పరిస్థితులు తరచుగా అనేక విధాలుగా జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. అయితే రేపు karthika somavaram మీరు ఇంటిలో శివుడి పటం ముందు కానీ శివాలయంలో ఎక్కడైనా సరే దీపారాధన చేస్తున్నప్పుడు లేదా చేసినప్పుడు ఆ దీపారాధన చేసిన ప్రమిదలలో వీటిని వెయ్యాలి. అవి ఏమిటి అంటే పంచదార, మిరియాలు. మీరు రేపు karthika somavaram ఇంటిలో దీపారాధన చేశాక అందులో ఒక స్పూన్ పంచదారను వేయాలి. ఒక స్పూన్ అంటే ఒక స్పూన్ కాదు, రెండు పొలుకుల పంచదారను దీపంలో వేయండి. పంచదారను దీపం పెట్టిన ప్రమిదలో వేయటం వల్ల మీ జీవితంలో ఉన్న చెడంతా కూడా పోతుంది. ఇంకా వృధా ఖర్చులు తగ్గుతాయని పరిహార శాస్త్రంలో చెప్పబడింది. అలాగే మిరియాలను దీపం పెట్టిన ప్రమిదలో వేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ ప్రభావం తగ్గుతుంది, దిష్టి దోషాలు తొలగిపోతాయి. ఎవరైతే మా జీవితంలో సుఖం కరువయ్యింది, ఏ పని తలపెట్టినా ఆటంకాలు కలుగుతూ ఉన్నాయి, ఎంత సంపాదించినా రూపాయి మిగలటం లేదని బాధపడుతూ ఉన్నారో వారు రేపు karthika somavaram పంచదారను, మిరియాలను దీపం పెట్టిన ప్రమిదలో వేయండి.
ఇలా వీటిని వేశాక సంకల్పం చెప్పుకోండి. ఇవి మీ జీవితాన్ని ఎంత అద్భుతంగా మారుస్తాయి అంటే ఈ పరిహారం చేశాక మీరే ఆశ్చర్యపోతారు. ఇలా దీపంలో వీటిని వేశాక మీకు మీ మనస్సుకు చాలా ప్రశాంతంగా ఉన్నట్లుగా ఉంటుంది. మీ సమస్యలు చాలా వరకు పరిష్కారం అయిపోతున్నట్లుగా ఉంటుంది. ఇలా చేస్తే ధన సమస్యలు తీరిపోతాయి. మీ డబ్బు ఎక్కడున్నా సరే మీ వద్దకు దూసుకుంటూ వస్తుంది. మీరు ఇంటిలో కానీ గుడిలో కానీ దీపం వెలిగించాక అందులో తప్పకుండా వీటిని అంటే పంచదార పులుకులను, మిరియాలను ఆ దీపంలో వేయండి. ఆ తర్వాత దీపానికి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత శివుడికి పండును నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేస్తే మీకు కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా రేపు karthika somavaram దీపం వెలిగించి వీటిని అందులో వేసి ఆర్థిక పరంగా వృద్ధి చెందండి. మీకు ఉన్న దోషాలను తొలగించుకుని ఆనందంగా జీవించండి. దీపం దేవతల ముఖ్యమైన అగ్ని. అగ్ని వెనుకే దేవతలందరూ కూడా ఉంటారు. దీపం అంటే వెలుగు, కాంతి, జ్ఞానము, ఆశ, ప్రాణము. దీపం వెలిగించటం అంటే ప్రాణం పోయటమే. అందుకే పుట్టినరోజున దీపాలు వెలిగిస్తారు. ఏ పనైనా సరే జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించుతాం. దీపాలు వెలిగించటం అన్ని మత సాంప్రదాయాల్లో ఉంది. అవి కొవ్వొత్తులు కావచ్చు, నేతి దీపాలు కావచ్చు, నూనె దీపాలు కావచ్చును. లోకాలకు వెలుగును తేజస్సును ప్రసాదించే సూర్యుడు జీవులపై దయతో తాను లేనప్పుడు వారికి జీవాన్ని, శక్తిని ప్రసాదించటం కోసం అస్తమిస్తూ తన తేజాన్ని దీపంలో నిహితం చేస్తాడట. శరీరంలో ప్రాణం లాంటిది ఇంట్లో దీపం. అందుకే సర్వజీవులకు ప్రాణదాత అయిన సూర్యుని అస్తమయానికన్నా ముందుగా ఇంట్లో సంధ్యాదీపం పెట్టే సాంప్రదాయాన్ని ఏర్పరిచారు మన పెద్దలు. సూర్యోదయం వరకు ఇంట్లో దీపం వెలుగుతూ ఉంచటం మన సాంప్రదాయం. లక్ష్మీ స్థానంగా చెప్పబడే వాటిల్లో దీపం ఒకటి. మట్టి ప్రమిదల్లో దీపాలను వెలిగిస్తే ఆ ఇంటికి దృష్టి, మాంత్రికుల బాధ ఉండదు. ఇంట్లో శుభకార్యాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. దేవతల అనుగ్రహము ఎప్పుడూ ఉంటుంది. శివుని దేవాలయాల్లో మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగిస్తే శివుని అనుగ్రహంతో పాటు సాయుధ్యం లభిస్తుంది. విష్ణు దేవాలయములో మట్టి ప్రమిదల్లో దీపాలను వెలిగిస్తే వైకుంఠ సాయుధ్యం లభిస్తుంది. మట్టి ప్రమిదలను వెలిగించి దుర్గా సప్తశతి పారాయణంతో పాటు దీప నమస్కారాలు చేస్తే తలుచుకున్న పనులు త్వరగా పూర్తి అవుతాయి. దేవుని ముందు అఖండ దీపానికి పెద్ద మట్టి ప్రమిదలో ఎవరు అయితే దీపాలను వెలిగిస్తారో వారికి దైవభక్తి వృద్ధి అవుతుంది. ఎవరు అయితే దేవునికి పింగాణి ప్రమిదలో దీపాలను వెలిగిస్తారో వారికి వారి ఇంట వాహనయోగ వృద్ధి అవుతుంది. పింగాణి మట్టి ప్రమిదలను దేవుని ముందు ఇంటి బయట వెలిగిస్తారో వారికి సమస్తమైన పాపాలు నివారణ అయి భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. పింగాణి ప్రమిదల దీపాలను వెలిగించటం ద్వారా ఇంట్లో అన్ని కార్యాలు నెరవేరుతాయి. అందుకే మన పండితులు కూడా మట్టి ప్రమిదలలో దీపం వెలిగించి పూజించమని చెప్తూ ఉంటారు. కార్తీక మాసంలో లేదా కార్తీక సోమవారాల్లో దీపారాధన చేసేవారు ఎప్పుడు పడితే అప్పుడు దీపాలను వెలిగించకూడదు.
కేవలం సూర్యోదయం సమయంలో దీపారాధన చేయాలి. ఆ తర్వాత సూర్యాస్తమయం తర్వాత అంటే సంధ్య వేళల్లో చీకటి పడ్డాక వెలిగిస్తే శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల మధ్య పొరపాటున కూడా దీపారాధన చేయకూడదట. ఎందుకంటే ఈ సమయంలో ప్రతికూల శక్తుల ప్రభావం ఎక్కువగా ఉంటుందట. అందుకే సాయంత్రం ఆరు తర్వాత దీపారాధన చేయాలని పండితులు చెప్తూ ఉంటారు.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.